Hello everyone, welcome to 64 Arts. చూస్తున్నారు కదండి, ఈరోజు నేను సంవత్సరం పాటు నిలవ ఉండే మామిడికాయ పచ్చడి చేస్తానండి. ఏమంటే ఇది ఎవరైనా చేయొచ్చండి, A to Z అనమాట. అస్సలు మీరు రాకపోయినా ఫస్ట్ టైం అయినా సరే చక్కగా నేను చెప్పిన పద్ధతిలో చేయండి. అసలు అన్నిటికంటే ముందుగా నేను చెప్పేది ఏంటంటే, అసలు ఒక మామిడికాయ పచ్చడికి టేస్ట్ ఎలా వస్తుంది? 100% టేస్ట్ వచ్చేది ఫస్ట్ కారం అండి, తర్వాత ఆయిల్ అండి, తర్వాత ఏంటంటే ఆవాలు కూడా అండి. చాలామందికి విషయం తెలియదు. నేను ఈ వీడియోలో ఏం చేస్తున్నానంటే, అస్సలు మీరు రాకపోయినా సరే ఫ్రమ్ the beginning మీరు చేస్తున్నా సరే మీరు 100 కాయలతో కూడా చేయగలరండి, 10 కాయలతో చేయగలరు, 5 కాయలతో కూడా చేయరు. అంత వివరంగా చెప్తానండి. కరెక్ట్గా చేయండి, అద్భుతంగా ఉంటుంది. ఏమంటే ఒక చిన్న విషయం చెప్తానండి. మీరు ఆవకాయ పచ్చడి పెడుతుంటే ఈ వీడియో మొత్తం మీరు ఎందుకు చూడాలి అన్న ఒక విషయానికి వస్తే, మీరు ఆ మామిడికాయ పచ్చడి చేస్తారు కదా, ఈ మామిడికాయ పచ్చడి చేసేటప్పుడు ఆవాలు వాడతారు కదా, ఏ ఆవాలు వాడతారు? అందరూ చేసే పొరపాటు కూడా అదే, చాలామందికి తెలిసి ఉంటుంది. నేను మీకు చెప్తున్నా, సన్న ఆవాలతోటి మీరు మామిడికాయ పచ్చడి పెట్టారనుకోండి అత్యద్భుతంగా ఉంటుంది. అట్లాంటివన్నీ చక్కగా చెప్తానండి. మీరు ఒక్కసారి కనుక ఈ పచ్చడి కనుక చేస్తే ఎన్నేళ్ళైనా సరే మీరు అద్భుతంగా చేస్తారు. నేను 50 మామిడికాయలతోటి పచ్చడి పెట్టాను. ఎందుకు పెట్టినాను 50 కాయలతో అంటే, మామిడికాయ పచ్చడి అనేది మన ట్రెడిషనల్, మన సంస్కృతి సాంప్రదాయం. అలాంటి పచ్చడిని ఈరోజు ఎవరు ఇద్దరు ఉన్నారు, ఇంట్లో ముగ్గురు ఉంటారు, ఒక 4 కాయలు తెచ్చి పెట్టుకుంటారు. నేను వాళ్ళకు కూడా చెప్పా విడిగా. కానీ ఏంటంటే ఈ మామిడికాయ పచ్చడి అండి, ఒకప్పుడు సంక్రాంతి దీపావళి ఎలాగో సీజన్ వస్తే మామిడికాయ పచ్చడిని అంత ఇదిగా పెట్టేవాళ్ళండి. అందరి కుటుంబ సభ్యులందరూ కలవటం, పిల్లలు వెళ్ళి మామిడికాయలు తేవటం, కట్ చేయటం, ఆ రోజంతా ఒక పెద్ద పండగ అనమాట. అవన్నీ చేసిన తర్వాత జాడీలు తీసుకొచ్చేసి, ఏంటి ఒక 20-30 జాడీలు తీసుకొచ్చేసి, అలా జాడీలన్నీ తీసుకొచ్చేసి చక్కగా ఏం చేసేవాళ్ళు అంటే బంధువులకండి, స్నేహితులకి, అల్లుళ్ళకి, అత్తయ్య అందరికీ అండి, A to Z అనమాట. వాళ్ళకి ఎవరైతే బంధువర్గం ఉందో అందరికీ కొద్ది కొద్దిగా పంపించేవాళ్ళండి. యాజ్ ఎ రిలేషన్ అనేది ఒక మెయింటైన్ అవుతుందండి. అది మర్చిపోతున్నాం మనం. నేను అందుకనే ఏం చేస్తానంటే, నేను 50 కాయలు తీసుకొచ్చాను. మీరు చూస్తున్నారు కదండి, ఈ డబ్బాలన్నీ తీసుకొచ్చేసి అందరికీ నేను పంపిస్తున్నా. ఎందుకు పంపిస్తున్నాను అంటే ఆ రిలేషన్ అండి, ఆ ఫీల్ అనేది అద్భుతంగా ఉంటుంది. మీరు మన ఛానల్ ద్వారా మీరు చేసుకోవటమే కాకుండా మీ వాళ్ళందరికీ ఒక్కసారి నేను చెప్పినట్టు చేయండి. 50 కాయలతోటి ఎలా పెట్టాలో చూపిస్తున్నాను, అట్లాగే 5 కాయలతో కూడా ఎలా చేయాలో కూడా చూపిస్తున్నాను. అంత పర్ఫెక్ట్గా ఎందుకు చూపిస్తున్నానంటే మీకు అవకాశం ఉంటే చేయండి. ఇకపోతే డబ్బులు అంటారా, ఏమండి మనం ఒక సినిమాకి వెళ్ళినంత అవ్వదండి. ఒక మల్టీప్లెక్స్ సినిమాకి వెళ్ళామనుకోండి, పాప్కార్న్ కూల్ డ్రింక్ తింటే 700 800 అయిపోద్ది, టికెట్లు అయిపోద్ది. ఒక సినిమాకి వెళ్ళిన ఖర్చుతోటి కనీసం 20 మందికి, చూస్తున్నారు కదండి నేను ఎంతమందికి ఇస్తున్నాను. ఇదంతా నేను ఎందుకు చూపిస్తున్నానంటే మీరు కూడా ఇవ్వండి. ఇక చూడండి మామిడికాయ పచ్చడి ఎంత పర్ఫెక్ట్గా ప్రతిదీ A to Z చెప్తానండి. అట్లాగే ఏంటంటే కనుక మీరు గుంటూరు కారంతోనే చెయ్యండి. గుంటూరు కారంతో చేస్తే 6 నెలలైనా 7 నెలలు అయిన తర్వాత కూడా మీకు ముక్క మెత్తబడదు, కలర్ మారదు. కానీ గుంటూరు కారం కాకుండా మీరు ఏ కారం వేసినా సరే ఏమవుద్దంటే కనుక ఒక 4 నెలలకి, 5 నెలలకి, 6 నెలలకి ముక్క నల్లబడిపోద్ది. అది చాలా ఇంపార్టెంట్. పదండి A to Z వివరంగా డీటెయిల్గా చెప్పేస్తా. అట్లాగే ఏం చేస్తారంటే కనుక ఫస్ట్ ఎప్పుడు మామిడికాయ పచ్చడి వేసుకొని తిన్నా సరే ఒక గ్లాస్ మజ్జిగ అన్నంలో కలుపుకొని చక్కగా ఈ మామిడికాయ ముక్క నంచుకుంటే ఎంత అద్భుతంగా ఉంటుందో చెప్పండి. సరే పదండి, ఇక నేను మాట్లాడను, చక్కగా వీడియో చూపిస్తాను, పచ్చడి పెట్టేద్దాం పదండి. సో మీరు మామిడికాయ పచ్చడి పెట్టాలనుకున్నప్పుడు ఏం చేస్తారంటే ఫస్ట్ రోజు మీరు ఆ రోజే అన్నీ మీరు చేయొద్దు. ముందు రోజు ఏం చేస్తారంటే సన్నావాలు తెచ్చుకోండి. చూస్తున్నారు కదంటే అవన్నీ సన్నావాలు. ఈ దీంతో పెడితేనే పచ్చడి అద్భుతంగా ఉంటుందండి. లావు ఆవాలు ఉంటాయి, సన్న ఆవాలు ఉంటాయి. అవి తెచ్చుకొని ఏం చేస్తారు అంటే చక్కగా మీరు ఎండలో పెట్టుకోండి. అట్లాగే ఏంటంటే వెల్లుల్లి ఏం చేస్తారు అంటే కనుక కాస్త పెద్ద పాయలు తెచ్చుకోండి. చిన్నవి తెచ్చుకున్నారనుకోండి చాలా చాలా టైం పట్టుద్ది. ఏమంటే 5 కాయలైనా 10 కాయలైనా సరే నేను అది కూడా చూపిస్తానని చెప్పే కదా, నేను 50 కాయలతో చెప్తానండి. మధ్యలో నేను మీకు 5 కాయలతో కూడా 10 కాయలతో కూడా ఎలా చేయాలో కూడా చూపిస్తాను. చూడండి, అలా జస్ట్ ఒక 5 మినిట్స్ పాటు ఏంటంటే రెండు కూడా ఎండలో పెట్టండి. చూడండి, మనం మిక్సీ వేసుకుంటాం కదా, ఆ మిక్సీ కూడా నేను ఎండలో పెట్టా. అంటే తడి తగలటం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. తడి తగిలిందా ఇక అంతే సంగతులు అనమాట. చూడండి, ఇప్పుడు మిక్సీ ప్రాసెస్ చూద్దాము. ఆవపిండి మీరు మిక్సీ వేసుకోండి, ఆవపిండి బయట తేవద్దు, సన్నావాలతోనే చేయండి. ఏమంటే ఎక్కడైనా సరే మీకు తడి తగిలిందా ఇక అంతే సంగతులండి. మీరు చేసుకునే మిక్సీ కావచ్చు, ప్లేట్లు కావచ్చు, గెంటెలు కావచ్చు, ఏవైనా సరే తడి ఉందా ఇక అంతే సంగతులు. అది మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. చూడండి, సన్నావాలు తెచ్చుకొని చక్కగా అలా మిక్సీ వేసుకుందాం. ఆ మిక్సీ ప్రొసీజర్ కూడా నేను మొత్తం మీకు చూపిస్తున్నానండి. చూడండి, మిక్సీ ప్రొసీజర్ అనేది అలా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇదంతా కూడా ఏంటంటే ముందు రోజు అనమాట. అంటే ఒక 20 కాయలు, 30 కాయలు, 40 కాయలు, 50 కాయలు చేస్తున్నాను అనుకోండి, అలా చేయండి. ఒక 5 కాయలు 10 కాయలు అన్నారు అనుకోండి, అది చక్కగా ఈ వీడియో మొత్తం చూస్తే మీకు ఈజీగా అర్థమైపోద్ది. నేను ఎక్కువ పచ్చడి చేద్దాం అనుకున్నప్పుడు ఇలాగ ఈ ముందు రోజు చేసి పెట్టుకోండి. అవి తడి ఉండటం వల్ల కాదండి, మిక్సీ వేసాం కదా, వేడి వల్ల ఏంటంటే గడ్డలు వచ్చినాయి, గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే వెల్లుల్లి అండి, వెల్లుల్లి కూడా మొత్తం తీసి పెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. లేదండి మేము వెల్లుల్లి వేయమండి అంటే అసలు పూర్తిగా ఈ సెక్షన్ వెల్లుల్లి సెక్షనే మీరు పూర్తిగా తీసేయచ్చండి, ఎలాంటి ఇబ్బంది ఉండదండి. వెల్లుల్లి లేకపోయినా కూడా ఆ టేస్ట్ వస్తుంది. నేను 2 రకాలు చెప్తాను, ఓకేనా. మొత్తం వెల్లుల్లిని తీసి పెట్టినారనుకోండి పర్ఫెక్ట్గా ఈజీగా ఉంటుందండి. ఈజీ మెథడ్ చెప్తున్నాను. ముందు రోజు మాత్రం 2 పనులు చేసుకోండి, చాలా చాలా ఈజీ అవుతుందండి. ఓకేనండి, నెక్స్ట్కి వెళ్ళిపోదాం మనం. సో ఆ తర్వాత ఫస్ట్ మరుసటి రోజు ఏం చేస్తారంటే మీరు మార్కెట్కి వెళ్ళండి. ఏమంటే దీంట్లో ఏంటంటే మీరు మామిడికాయలు ఏం చేస్తారంటే చూడండి, మచ్చ అనేది ఉండకూడదు, అంతా పచ్చగానే ఉండాలి. అది చాలా ఇంపార్టెంట్. దీంట్లో పెద్ద రసాలను అమ్ముతారు, చిన్న రసాలను అమ్ముతారు. చూడండి మీరు ఒక్కసారి చిన్న రసాలు అవునా కాదో చెక్ చేసుకోండి. నేను చూపిస్తాను మీకు క్లియర్గా. నేను చూడండి, ఆ అవతల పక్క ఉన్నాయి పెద్ద రసాలు.
చూడండి, నేను ఈ సైడ్ తీసుకున్నా కదా చిన్న రసాలు. ఎప్పుడు కూడా ఏంటంటే చిన్న రసాలతోటి ఒక అద్భుతమైన టేస్ట్ వస్తుందండి. అట్లాగే మీరు వెళ్ళేటప్పుడు ఏం చేస్తారు అంటే ఒక 3-4 క్లాతులు తీసుకెళ్ళండి. ఆ క్లాతులు తీసుకెళ్ళారనుకోండి, చక్కగా క్లాత్ మీద పరిచి వాటితోటి చక్కగా మీరు 1కి 2 సార్లు ఒక రూపాయి ఎక్కువైనా సరే నీటుగా 2 సార్లు కడిగి చక్కగా తుడిపించండి. చూడండి, నేను అవన్నీ క్లాతులన్నీ తీసుకెళ్ళాను చక్కగా. నేను చూడండి ముక్కలు కొట్టించేస్తాను. అట్లాగేంటంటే ముక్కలు కొట్టించే పద్ధతి కూడా అండి. మీరేం చేస్తారంటే ముక్కలు కొట్టమని చెప్పారనుకోండి, మనం ఏమరపాటుగా ఉంటాం, పెద్ద పెద్ద ముక్కలు కొడతారు. తీరా చూసేటప్పటికి ఏంటంటే పచ్చడి ఏంటంటే మనం తినేటప్పుడు అంత పెద్ద ముక్క తినలేము, ఎవరికి వేసినా వేస్ట్ అయిపోద్ది. చూడండి, నేను చక్కగా మొత్తం నేను తుడిపించానండి. మీకు ఈ ముక్కలు కూడా ఎందుకు చూపిస్తున్నా అంటే నేను చూడండి, నేను ఆ ముక్క కలర్ చూసారా, చిన్న రసాల కలరు ప్యూర్ వైట్ ఉందనుకోండి, మీకు విపరీతమైన పులుపు ఉంటుంది, అసలు మీ వల్ల కాదనమాట. ఈ కారము నూనె కూడా విపరీతంగా పీల్చేస్తుంది. నేను అన్ని కొలతలు చెప్తానండి. నేను గిన్నె కొలతలు చెప్తాను, గ్లాస్ కొలతలు చెప్తాను. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి నేను మీకు, మీరు 5 కాయలతో కూడా ఖచ్చితంగా మీరు చేయగలరు, 10 కాయలతో చేయగలరు, 100 కాయలతో చేయగలరు. అంత వివరంగా నేను చెప్తున్నాను అనమాట. చూడండి, అవన్నీ కూడా చక్కగా ముక్కలన్నీ కొట్టించేసుకోండి. ఆ తర్వాత చక్కగా ఇంటికి తీసుకొచ్చి ఏం చేస్తారు అంటే కనుక చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఒక ఫోర్క్ లాంటిది తీసుకుని ఏం చేస్తారు అంటే మీరు చక్కగా తుడవండి. ఈ తుడిచేటప్పుడు మీరు ఏం చేస్తారంటేనండి, మీరు ఆ టెంకి మీద ఉన్న ఒక పొరలాగా ఉంటుంది, దాన్ని తీయండి, వెనక తుడవండి. అంతేగాని ముక్క మొత్తాన్ని తుడిచారనుకోండి, ఆ క్లాత్కి అదంతా పీల్చేస్తుంది. అట్లాగే మీరు మార్కెట్ నుంచి తెచ్చేటప్పుడు కూడా ఏంటంటే క్లాత్ సంబంధించింది ఏది కూడా మీరు వాడద్దు. ఆ తర్వాత ఏం చేస్తారు అంటే చూడండి, చక్కగా సాల్ట్, పచ్చళ్ళ ఉప్పు అని అడగండి. ఈ పచ్చళ్ళు ఉప్పు కూడా చక్కగా ఎండలో ఒక 2-3 నిమిషాలు పెట్టండి. చూడండి, నేను కలుపుకుంటానికి వేసే డబ్బాని కూడా నేను ఎండలో పెట్టా. ఆ తర్వాత మనం ఆయిల్ పోసుకుందాం. మొత్తం రెడీ చేసుకుంటానండి, కొలతలు కాదు, మీరు గుర్తుపెట్టుకోండి. A to Z నేను కొలతలు సహా చెప్తాను. చూడండి, మొత్తం అన్నీ రెడీ చేసుకున్నాం. ఇప్పుడు నేను మీకు పర్ఫెక్ట్గా కొలత చెప్తానండి. ఇదన్నీ చూపించే మీ కొలత కాదు, ఇప్పుడు నేను మీకు చెప్పబోయేదే కొలత. చూడండి, నేను అన్నీ తీసేసుకున్నా. చూడండి, డబ్బాలు కానీ ఇవి కానీ కలపడానికి నేను 50 కాయలతో పెట్టాను కాబట్టి నేను ఇదంతా చక్కగా చెప్తున్నాను. మీకు మధ్యలో 5 కాయలు 6 కాయలతో కూడా చెప్తాను, ఇదే వీడియోలో చెప్తాను, మళ్ళీ వేరే చోట కూడా కాదు. చూసారు కదా, ఆ ముక్కలన్నీ చక్కగా హ్యాపీగా మొత్తం అంతా తుడిచేసుకున్నామండి. 50 కాయలతో పెడితే కనుక కనీసం ఒక ఇద్దరన్నా హెల్ప్గా ఉంటే మంచిదండి. మీరు ఈ పచ్చడి చేసేటప్పుడు ఖచ్చితంగా 1కి 2 సార్లు వీడియో చూడటమే కాదు, పేపర్ మీద 1 by 1 పైన రాసుకొని చక్కగా చేయండి. చూడండి, ఇప్పుడు నేను ఏంటంటే కొలత చూపిస్తున్నానండి. చూడండి, ఆ కొలత నేను ఆ 2 గిన్నెలు తీసుకున్నా, ఎందుకంటే మనకి 5 కొలతలతో చూపిస్తున్నాను. మీరు సపోజ్ అవి 100 కాయలు అనుకోండి, సపోజ్ పెట్టారనుకోండి, దీనికంటే పెద్ద గిన్నె తీసుకుని 5తోటి సెట్ అయ్యేటట్టుగా ముక్కలకు చూసుకోవాలన్నమాట. నేను మళ్ళీ చెప్తున్నానండి, 5 కొలతకి రావాలి ముక్కలన్నీ కూడా, అది ఇంపార్టెంట్. 5 కొలత తీసుకోండి. అలా కాదండి మేము 4 కొలత తీసుకున్నాం అన్నారనుకోండి, అప్పుడే 4 కొలత తీసుకుంటే కనుక మీకు గుజ్జు ఎక్కువ వస్తుంది. నేను పెట్టేది ఏంటంటే గుజ్జు కానీ లేకపోతే ముక్క కానీ అన్నీ కూడా ఒక రేషియాలో వస్తాయి. అలా కాదు కొంతమంది ఏంటంటే గుజ్జు బాగా ఎక్కువ తింటారు, బాగా వాళ్ళకి ఇష్టం కూడా, అలాంటి వాళ్ళు 4 తీసుకోండి. కొలత అయితే మాత్రం ఏమీ మారదు, అది మళ్ళీ చెప్తా. చూడండి, నేను ఆ గిన్నెతోటి నాకు ఆ ముక్కలన్నీ 5 గిన్నెలు అవుతాయి కాబట్టి ఉజ్జాయింపుగా లెక్కేసుకొని ఆ గిన్నెతోటి 5 కొలత పోసుకుంటాను. ఓ పక్కన చూశారు కదా, చూడండి, అలా వరుసగా నేను చక్కగా 5 తీసుకుంటాను. నేను ఈ వీడియోలోనే దీంట్లోనే నేను 5-6 కాయలతో కూడా ఎలా చేయాలో కూడా చూపిస్తానండి. ప్రతిదీ కొలతే. ఎందుకంటే ఈ రోజుల్లో ఏంటంటే ఒక్కొక్కసారి దూరంగా ఉంటారు, ఒక 4-5 కాయలు పెట్టుకుంటే సరిపోతాయి, ఎక్కువ తినరు. మరి వాళ్ళకు కూడా చెప్పాలి కదా. నేను చెప్పా కదా, ఇదంతా నేను ఎందుకు చేస్తున్నానంటే మన సంస్కృతి, మా అమ్మ వాళ్ళు వీళ్ళందరూ చేసేవాళ్ళు, ఇప్పుడు ఎవరు చెయ్యట్లేదు. చెప్పా కదా, ఎంతో పెద్ద ఖర్చు కూడా అవ్వదు, ఓ 15 మందికైనా ఇవ్వచ్చు. బయట వాళ్ళకి ఇమ్మని నేనేం చెప్పట్లేదండి. బావలు ఉంటారు, అక్కలు ఉంటారు, చెల్లెళ్ళు ఉంటారు, తమ్ముళ్ళు ఉంటారు, అత్తగారు, మామయ్య గారు, ఎంతమంది అండి, హితులు, స్నేహితులు. చూడండి, 5 కొలత తీసుకున్నారండి. చూడండి బాగా. ఇప్పుడు 5 తీసుకోగానే కొన్ని మిగిలినాయి. ఇక్కడ నేను చెప్తున్నాను అనమాట. ఓ చిన్న గ్లాస్ తీసుకున్నాను చూసారు కదా, దీంతో కూడా నేను 5 చేస్తున్నా. ఎందుకని ఒక 5 కాయలు పెట్టుకునే వాళ్ళకి ఏంటంటే ఇక్కడ పనికి వస్తుంది అనమాట. చూడండి, సేమ్ ప్రొసీజర్ అనమాట. అక్కడ పెద్ద ఎక్కువ ముక్కలు ఉండేటప్పటికి 5 తీసుకున్నాను పెద్ద గిన్నెతోటి. ఇక్కడ కొద్దిగా ఉండేటప్పటికంటే ఒక 5-6 కాయలతో మీరు ముక్కలు కొట్టిస్తున్నారు అనుకోండి, ఈ గ్లాస్తో చేసుకున్న 5 అనమాట. చూడండి, ఇప్పుడు కలుపుదాము. ఫస్ట్ ఏంటంటే పసుపు, లక్ష్మీదేవి ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి. అలా కొద్దిగా ముక్క కలుపుకునేటప్పుడు కొలతలతోటి ముందు ఒక రకంగా ఏంటంటే గౌరీమాతనికి పూజ చేసినట్టే అనమాట. ఇది కూడా ఒక పూజ లాంటిదే కదా. చూడండి, నేను ఆ గిన్నెతోటే ఒకటి తీసుకుంటున్నా. ఏ దాంతో అయితే నేను ముక్కలు 5 కొలిచానో దాంతోటే ఒక ఉప్పు అనమాట. చెప్పా కదా, ఉప్పు కూడా పచ్చళ్ళు ఉప్పు తీసుకోండి, కొద్దిగా ఎండలో పెట్టుకోండి. ఇప్పుడు కారం. ఏమండి, ఈ కారం విషయానికి వచ్చేటప్పటికి గుంటూరు కారం వాడండి. చెప్తున్నాను, గుంటూరు కారం వాడటం వల్ల ఏంటి తేడా అంటే కనుక మీకు సంవత్సరం తర్వాత కూడా 2025లో కూడా మీకు చక్కగా మొక్క ఈరోజు పెట్టినట్టుగా ఉంటుందండి. అది స్పెషాలిటీ. మీరు బళ్ళారి కారం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కలిపారనుకోండి, కొద్దిగా ఏంటంటే కొద్దిగా గుజ్జు ఎక్కువ వస్తుంది కానివ్వండి, కాకపోతే ఏమవుతుందో చెప్పనా, 4 నెలలకు కానీ 5 నెలలకు కానీ మొక్క మారే అవకాశం ఉంది. చూడండి, అదే గిన్నెతోటి నా ఆవపిండి తీసుకున్నా. చూడండి, ఇప్పుడు ఏం చేద్దాము అంటే కనుక చూడండి, మరి నేను చిన్న తీసుకున్నాను కదా, మీకు అది కూడా చూపించాలి కదా. ఈ కొలత కూడా ఒక 5-6 కాయలు పెట్టినాడు కూడా 5 గ్లాసులు కొలిచి పక్కన పెట్టాం కదా, ఆ దాని తాలూకు కూడా నేను దీంట్లో కలుపుతున్నా. ఎందుకంటే ముక్కలన్నీ నేను కలిపేశాను కాబట్టి. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, ఏదైనా 5 కొలత. దీంట్లో ఉన్న ఒకే ఒక తేడా ఏంటి చెప్పమంటారండి, ఆయిల్ మాత్రం 1.5 తీసుకో. అన్నీ సేమ్ కొలతేనండి. 5 గిన్నెలు మీరు ముక్కలు తీస్తున్నారు. ఆ గిన్నెతోనే మనం ఉప్పు కానీ కారం కానీ చక్కగా తీసుకున్నాం కదా. కానీ ఆయిల్ ఏం చేయాలంటే 1.5 తీసుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆవకాయకి చాలా ముఖ్యమైన విషయం ఏంటంటేనండి, ఆయిల్ కనుక తగ్గితే వెంటనే పాడైపోద్ది. ఆయిల్ తగ్గకూడదు, అది చాలా ఇంపార్టెంట్. ఇకపోతే ఆయిల్ గురించి అండి. ఆయిల్ ఏంటంటే కనుక నువ్వు పప్పు నూనె, సీసం ఆయిల్ అనేది అద్భుతమైన టేస్ట్ వస్తుంది. చూడండి, ఫస్ట్ ఏంటంటే నేను ఆ గిన్నెతోనే ఆయిల్ పోసుకున్నా. కొంత వాడిన తర్వాత నేను మళ్ళీ ఫిల్ చేస్తాను మీకు ఐడియా కోసం. ఇప్పుడు ఏం చేస్తారంటే 2 గుప్పెళ్ళని తీసుకొని మనం ఉప్పు కారం అవన్నీ కలుపుకున్నాం కదా ఆవపిండి, దాంట్లో వేయండి. దాని మీద కొద్దిగా నూనె, సేమ్ కొలత నూనెనండి. చూడండి, అలాగా ముక్కల వరకు బాగా కలపాలి, ఆ కారం అదంతా పట్టాలి. బాగా కలిపేసేద్దాం. చూడండి, ఆయిల్ పట్టాలి ముక్కలకి. మనం తీసుకున్న ఆయిల్ అంతా కూడా చివరి వరకు సరిపోవాలి, గుర్తుపెట్టుకోండి. చూసారు కదా, కొద్దిగా ఆయిల్ వేసాను. ఆ ముక్కలన్నీ కూడా పక్కన ఓ డబ్బాలో వేసాను అనమాట. పెద్ద డబ్బా, ఈ డీమార్ట్లో కూడా దొరుకుతాయండి ఈజీగా, పెద్ద ఏం కాదు. అన్నీ కలిపితేనే నాకు 4200 అయింది. ఇక 15 మందికి ఇచ్చాను, ఓ మా అమ్మాయికి కానీ మా పిల్లలకి కానీ ఇచ్చాను, అందరికీ ఇచ్చాను. ఇప్పుడు చూడండి, కొద్దిగా మెంతులు అనమాట లైట్గా. తర్వాత వెల్లుల్లి చెప్పా కదా, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే తీసేయండి. ఇక్కడ మాత్రం కొద్దిగా ఒక నిమిషం జాగ్రత్తగా చూడండి. చూస్తే ఏంటంటే మీకు కరెక్ట్గా అర్థం అవుద్ది. మళ్ళీ సేమ్ ప్రొసీజర్ అండి, ఇందులో ఇంక ఏం లేదనమాట. నేను ఇందాక ఆయిల్ గురించి చెప్పాను కదండి. ఆయిల్ ఏంటంటేనండి, నువ్వు పప్పు నూనె అంటే నువ్వుల నూనె, సీసం ఆయిల్ అంటారు కదా, ఆ ఆయిల్ తోటి ఒక అద్భుతమైన టేస్ట్ వస్తుంది. అలాగేంటంటే వేరుశనగ నూనెతో కూడా బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఎక్కువ కాలం ఉండదన్నమాట, టేస్ట్ ఉండదు, నిలబడదు అనమాట టేస్ట్. ఒక 3 నెలలు 4 నెలల వరకు పర్వాలేదు. ఇక మామూలు ఆయిల్ అనుకోండి, ఆవకాయ పెట్టుకుందాం ఒక 3 నెలలు అయిపోద్ది, మనకి పెద్ద ఇంట్రెస్ట్ లేదు అనుకున్నప్పుడు మామూలు నూనె వాడుకోవచ్చు. కానీ ఇంకో విషయం ఏంటంటేనండి, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి పెట్టుకుంటాము. నువ్వు పప్పు నూనె పెట్టుకున్నాం అనుకోండి, ఆ టేస్ట్ని కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు. చూడండి, ఇందాకంటే సేమ్ ప్రొసీజరు చక్కగా రిపీట్గా కలుపుకుంటూ నిదానంగా. అట్లాగే ఏంటంటే అండి, ఈ కలిపేవాళ్ళు ఎక్కువ కలిపేవాళ్ళు అనుకోండి, చేతులు బాగా మండుతాయి. కాకపోతే ఏంటంటే కాస్త ఇబ్బందే. కాకపోతే ఏంటంటే ఈ ముక్కుకి కానీ ఏదైనా మాస్క్ లాంటిది పెట్టుకొని చక్కగా కలపండి. అయినా చేతులు కూడా బాగా మండుతాయి. ఆ మండుతాయి కాబట్టి ఏం చేస్తారంటే మొత్తం ప్రొసీజర్ అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే మజ్జిగతో చేయి కడుక్కోండి, ఆ మంట అనేది ఏమి ఉండదు. మజ్జిగతో చేయి కడుక్కుంటే మంట అనేది ఉండదు. చూడండి, అలా మొత్తం అంతా కూడా మేమైతే 50 కాయలకి మాకు ఎంతసేపు పట్టిందంటే కలపడానికి ఒక 35 మినిట్స్లో మొత్తం చేసేసామండి. కాకపోతే పక్కన ఒక ఆమె ఉంది, ఆమె కూడా ఆయిల్ పక్కన పోస్తూ ఉంది.
చెప్పా కదా ఇందాక 1.5 తీసుకోవాలని, అందుకోసం ఏంటంటే నేను మిగతాది ఒక హాఫ్ అయిన తర్వాత మిగతా హాఫ్ పోసేసానండి. మీకు ఏంటంటే అంటే ఫస్ట్ రోజు కలిపిన రోజు చూశారు కదా పచ్చడి ఎలా ఉందో, అలా ఉంటుంది కదా. మీరు చూడండి, నేను ఫస్ట్ రోజు దీని తర్వాత సాయంత్రానికి మీకు ఏంటంటే ఆయిల్ అంతా కూడా ఏంటంటే ఆ మొక్కకి, ఆ ఉప్పుకి, కారానికి ఆవుపిండి పట్టి బాగా ఇదైపోయి బయటకు వచ్చేస్తుంది, విపరీతంగా వచ్చేస్తుంది. అసలు ఒక్కోసారి వామ్మో ఏంటి ఎంత ఆయిల్ ఉంది అనిపిస్తుంది, వామ్మో ఎంత ఆయిల్ పోసామా మనం అనిపిస్తుంది. ఏం లేదు, మొత్తం ఆయిల్ అన్నీ కూడా బయటకు వదిలేస్తుంది అనమాట. ఆవకాయకి ఎప్పుడైనా సరే ఖచ్చితంగా ఆయిల్ ఎక్కువ ఉండాలండి. మీరు కనీసం పక్కన వాళ్ళు ఎవరికైనా పెట్టించేటప్పుడు కూడా నేను చూపించాను లాస్ట్లో, కొద్దిగా పైన ఆయిల్ వేసి ఇవ్వండి. ఆయిల్ తగ్గిందా, ముక్క బయటికి వచ్చిందా అంతే సంగతులు అయిపోయినట్టే. మీరు అన్ని జాగ్రత్తలు చేశారండి, ఎక్కడ తడి లేదు, చక్కగా జాగ్రత్తగా చూశారు, అంతా బాగానే ఉంది. ఆయిల్ తక్కువ పడిందా ఇక అంతే సంగతులు. అట్లాగే ఏంటంటే మీరు ఏంటంటే ఉప్పు ఏదన్నా కొద్దిగా తగ్గిద్దా ఏంటి అన్న విషయం తెలుసుకోవాలన్నప్పుడు మీరు ఏం చేయాలంటే మూడో రోజు చెక్ చేసుకోవాలి. ముందు ఒక రోజు ఎలాగో అవ్వదు, ఫస్ట్ రోజు చెక్ చేస్తారు. ఊరికే కలుపుతాం కదా, ఫస్ట్ రోజు కలుపుతాం, రెండో రోజు కలుపుతాం, మూడో రోజు పర్ఫెక్ట్ అయిపోద్ది. ఆ మూడో రోజు ఏంటంటే కరెక్ట్గా మీకు ఉప్పు ఏమన్నా తగ్గిందా అన్న విషయం అర్థం అవుద్ది. కొద్దిగా ఉప్పు ఏదైనా వేసినా పెద్ద ఇబ్బంది ఏం లేదండి. చూడండి మొత్తం అంతా ఇప్పుడు చూశారు కదా, కలిపినప్పుడు మీకు ఎలా ఉంది చూడండి. అసలు ఏమైనా కనపడుతుందా ఆయిల్? ఒక చుక్కన్నా ఎక్కడన్నా? చక్కగా మూత పెట్టేసేయండి. చూడండి ఇప్పుడు చూసారా, సాయంత్రానికి అంత నూనె వచ్చేసిందండి. సాయంత్రానికి, మళ్ళీ ఎక్కువ కూడా కాదు. చూడండి ఫస్ట్ రోజు అది, ఆ ఫస్ట్ రోజు పచ్చడి చూసారా ఎంత ఆయిల్ బయటకు వచ్చిందో. కానీ చక్కగా మీరు ఏం చేస్తారంటే చేయగానే ఎలాగో తినలేము, మామిడికాయ పచ్చడి, నిల్వ పచ్చడి, ఆవకాయ. ఈ ఆవకాయని ఏంటంటే ఫస్ట్ రోజు టేస్ట్ చూడండి, రెండో రోజు టేస్ట్ చూడండి, మూడో రోజు టేస్ట్ చూడండి, అద్భుతంగా ఉంటుంది. నేను చూపించా కదా ఫస్ట్లోనే, ఫస్ట్ రోజు చేసుకున్నప్పుడు అండి, రెండో రోజు ముద్దపప్పు చేసుకొని నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తిని ఆ తర్వాత మజ్జిగ తాగితే ఉంటుంది నా సామిరంగా. ఈ అన్నిటికీ మించి ఏంటంటే ఈ పచ్చడి చేసిన తర్వాత మీరు ఎవరికైనా ఇవ్వండి, ఎంత ఫీల్ ఉంటుందో మీరే చెప్పండి. చూడండి ఇది రెండో రోజు అండి. చూడండి రెండో రోజు ఎలా ఉందో. బాగా కలపాలండి, చాలా ఇంపార్టెంట్. అంటే రెండో రోజు ఏంటంటే మళ్ళీ జాగ్రత్త అండి, తడి తగలకుండా. చూడండి అలాంటి గెంటి పెట్టినారనుకోండి, కొద్దిగా చేసుకుంటే ఓకే, చేయి మాత్రం పెట్టద్దు, అది ఇంపార్టెంట్. చూడండి ఎంత ఆయిల్ వచ్చిందో చూడండి. ఫస్ట్ రోజు మనం పెట్టినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. చూడండి చక్కగా అలా కలిపేసుకోండి. కింద నుంచి బాగా కలవాలండి, అది చాలా ఇంపార్టెంట్.
కొద్దిగా బలం కూడా కావాలి కదా. చూడండి, ఆ తర్వాత నేను చెప్పా కదా ఎవరికన్నా ఇద్దాం అని చెప్పేసి చక్కగా ఏం చేశారంటే అది ఆ డబ్బాలో వెయిట్ ప్రొసీజర్ కూడా మీరు చూడండి. మీరు అట్లా ఆయిల్తో పోసారనుకోండి ఒకే డబ్బాలకు ఎక్కువైపోద్ది. అలా ఏంటంటే ఆ గెంట్లో ముక్కలను తీసుకొని లైట్గా ప్రెజర్ చేస్తే ఆయిల్ లేకుండా చేయండి. ఈ డీమార్ట్లో అద్భుతంగా దొరుకుతాయండి ఇవన్నీ కూడా. చూడండి, పైన ఏంటంటే కొద్దిగా గ్యాప్ ఇవ్వండి, ఎందుకంటే చెప్పా కదా ఆయిల్ అనేది కొద్దిగా ఉండాలి, కొద్దిగా ముక్క కనపడకూడదు, అది ఇంపార్టెంట్. నేను ఒకటి చూపిస్తానండి మీకు, చూడండి. నేను అవతల వాళ్ళకి ఇచ్చేటప్పుడు చూశారు కదా, కొద్దిగా ఆయిల్ తీసుకొని పైన వేస్తున్నా, ఎందుకంటే వాళ్ళకు కూడా కావాలి కదా, ముక్క కనపడకూడదని చెప్పాను కదా. అలా మూడో రోజు చూడండి, అలాగా ఇంట్లో ఉంటాయి కదా ఏమైనా కవర్లు, ఆ కవర్ పై మూత కవర్ కట్ చేసేసి పైన ఇట్లా బిగించారనుకోండి, ఎవరికన్నా ఇచ్చినా కూడా ఏమి ఇదవదనమాట. ఆ తర్వాత మీరు ఏం చేస్తారు, చక్కగా అన్నం పెట్టుకొని వేడి నెయ్యి వేసుకొని చక్కగా హ్యాపీగా తినేసేయండి. చూడండి, చక్కగా తినేసాను. ముద్దపప్పు అద్భుతంగా ఉంటుంది కదా, మీకోసమేనండి చక్కగా వీడియో చేశాను. చూసారా, లాస్ట్ బిట్ చూడండి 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 చూడండి. ఓకే సరే, ఇక నేను భోజనం చేసేస్తాను ఇంకా. ఓకే ఉంటాను. Thank you 64 arts.